తర్వాత మనం ఎప్పుడు కూడా ఆ అద్వానీ గారి యొక్క రథయాత్ర అంటే అద్వానీ గారి నేను అనుకుంటాం.
అవును,
అసలు రథయాత్రను ప్రారంభించింది ఎవరంటే ఎన్టీ రామారావు గారు.
చైతన్య రథం, చైతన్య రథం,
చైతన్య రథం రథయాత్ర, చైతన్య రథయాత్ర ఎప్పుడు చేశారు? ఆయన్ని వెన్నుపోటు పొడిచి దించేసిన తర్వాత మొట్టమొదటి వెన్నుపోటు నాదన్
నాదెండ్ల భాస్కర్ రావు గారు.
అది చేసినప్పుడు
అది అందరికీ తెలిసిందే కదా, నగ్న సత్యం కదా అది.
సో దానికి తిరిగి ఎప్పుడు అభూతమైనటువంటి అది సంఘటన. ఈయన దించేశారు. ఈయన దించేసేస్తే ఆయన చైతన్య రథం పట్టారు. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తిరిగారు. తిరిగి ప్రజలను చైతన్యవంతులు చేశారు. పలికెడిది భాగవతం అట, పలికించేడు ఇప్పుడు రామభద్రులున్నట అన్నట్లుగా రామోజీ గారి యొక్క ఈనాడు వారు విషయాలను గురించి చెప్పడం, అన్నగారు వాటన్నింటినీ కూడా ఇంకా సంస్కరించి అద్భుతమైన శైలిలో ప్రజల్ని ఉర్రూ తొలగించి రథయాత్ర చేసి వారు చేసి ఒక గవర్నర్ దించేశాడు, వెన్నుపోటు పొడిచినటువంటి మనిషిని బయటికి పంపించేశాడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అయోధ్య, రాముడు, రామలల్లా, రామ మందిరం, దానికి కారణం బీజేపీ ప్రభుత్వంలోకి రావటం కారణం అద్వానీ గారి యొక్క రథయాత్ర. అటువంటి రథయాత్రని అద్వానీ గారు ప్రారంభించింది ఇంకా కనిపెట్టింది కాదు, ఎన్టీ రామారావు గారు కనిపెట్టింది చెప్తున్నా. ఆయన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తిరిగేసి జరిగినటువంటి అన్యాయాన్ని అక్రమాన్ని చేస్తే గవర్నర్ గుప్తా పదవి పోయింది కదా, గవర్నర్ రామ్లాల్ గారు
రామ్లాల్ గారు చెప్పింది ఇది, ఈయన నాదెండ్లని పంపించారు.
ఇద్దరిని పంపించారు కదా, అది నా భూతో నా భవిష్యత్తు.
అంటే చైతన్య రథం అప్పుడైనా స్టార్ట్ చేసింది, అంతకుముందు ఎలక్షన్ క్యాంపెయిన్లో చేయలేదా ఎయిటీ త్రీలో?
ఎయిటీ త్రీలో ఆ రథయాత్ర అంతా ఎలక్షన్ కోసం చేసిందనమాట అండి. ఇదంతా కూడా ఎగెనిస్ట్ వెన్నుపోటు, ఎగెనిస్ట్ ఇందిరాగాంధీ, కాంగ్రెస్ గవర్నరు ఎటువంటి కాన్స్పిరసీ చేస్తున్నారో, ఎటువంటి ఏంటంటే ముప్పై ఏళ్ళ తర్వాత ఒక అపోజిషన్ పార్టీ తీసుకొచ్చాడు ఈయన. దాంతో అందరూ అక్కడ ఉన్న మహాశక్తి దుర్గా, అటు ఆ దుర్గని వ్యతిరేకించి మట్టి కరిపించి రెండు వందల రెండు వందల సీట్లు సంపాదించి అటువంటి అంతటువంటి మెజారిటీ ఎప్పుడు ఎవరికి ఎక్కడికి రాలేదన్నమాట, ఎన్టీ రామారావు గారికి వచ్చిందనమాట. అది గొప్పతనం.
సో చైతన్య రథం అనేది అప్పుడే వచ్చింది. అద్వానీ గారు దాన్ని
రామ మందిరం అయోధ్య చేశారనమాట అండి. సో these are initiatives అని చెప్తున్నాను అనమాట. బీసీలని ఎంపవర్ చేయటం అనేది, తర్వాత రెండు కేజీలు బియ్యం అటువంటి మసాలా అంటే ఓట్ల కోసం చేసి కాకుండా నిజంగా బీద వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకుని ఇప్పుడేమో ఎన్నో రకరకాలైనటువంటి బ్యాంకుల్లోకి డబ్బులు ఇవ్వటం, ఎవడో పని చేయక్కర్లేదు అని చెప్పటం, ఇవన్నీ చేసేసేసి కొంచెం జరుగుతుంది అనమాట అండి. అటువంటిది కాకుండా అచ్చంగా నిజమైనటువంటి బీద వాళ్ళకి కొంచెం జీవనం గడపడానికి ఆయన రెండు రూపాయలు కేజీ పెట్టారు. తర్వాత బీసీలను పైకి తీసుకొచ్చారు. తర్వాత అపోజిషన్ పార్టీలను అన్నింటినీ కూడా కూడగట్టి ఎస్ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఇందిరాగాంధీని ఎక్కడైనా మనం ఓడించగలిగినటువంటి ధీమా ధైర్యం అందరికీ రాజకీయవేత్తలకు పోశారనమాట. అది యొక్క ఆయన యొక్క ఘనత.
కూడు గుడ్డ నీడ. యాక్చువల్గా అప్పుడు చాలా మంది తినటానికి తిండి ఉండే పరిస్థితి కాదట ఎయిటీలో.
అవును
అది గమనించే ఇచ్చాడు ఆయన, ఏమి ఊరికనే ఇచ్చింది కాదంటారు.
అవును అదే చెప్తా అదే చెప్తున్నాను అనమాట అండి. ఇప్పుడు అంటే ఊరినే ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కోవిడ్ వచ్చిన కాడి నుంచి ఎనభై కోట్ల మందికి టెన్ ఐటమ్స్ ఆఫ్ రేషన్ ఫ్రీగా ఇస్తున్నాం మనం. ఎనభై కోట్ల మంది, నూట నలభై ఐదు కోట్లు జనాభా దాంట్లో మెజారిటీ వాళ్ళకి పేదరికం కన్నా తక్కువలో ఉన్నారు కాబట్టి పది ఐటమ్స్ ఆఫ్ రేషన్ ఫ్రీగా ఇస్తున్నాం అంటే చెప్పుకోండి, ఇది అది తైల తైలమా లేకపోతే ఎన్టీ రామారావు గారి యొక్క టూ రూపీస్ కేజీ రైస్ ప్రభావం అని ఆలోచించుకుందాం అనమాట అండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే ప్రభుత్వం కాదు ప్రజల చేత మన్నన పొందినటువంటి, శభాష్ అనిపించుకున్నటువంటి, for all time the greatest leader అనిపించుకున్నటువంటి ఇందిరాగాంధీని ముప్పై సంవత్సరాలు అవిచ్ఛిన్నంగా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ కాంగ్రెస్ పనిచేస్తుంటే ఓడించి రెండు వందల రెండు సీట్లు ఏకదమ్ మూడు నాలుగు నెలల్లో పెట్టిన పార్టీకి తీసుకొచ్చారంటే అదే నా భూతో నా భవిష్యత్తు. అది ఆయన ఎన్టీ రామారావు గారి యొక్క గొప్పతనం. దాని తర్వాత మేము ఇక్కడ జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు నేను చాలా చనువు తీసుకుని ఆయన తెలుసు అనమాట అండి. ఎప్పుడు ఒక విధమైన బాంధవ్యం ఉన్నది. అది కాకుండా ఆయనకి వాళ్ళే నేను ఇటువంటి ఇళ్ళలో ఉంటున్నా.
అంటే చుట్టమని చెప్పేవాళ్ళు తప్పితే మీకు ఎప్పుడు డైరెక్ట్గా మీరు కలిసి
కానీ చాలాసార్లు కలిశాడు. ఎప్పుడు ఇక్కడ జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు చాలాసార్లు కలిశాడు. అందులో కూడా ఆయన వినేవాడు అంతే కదనమాట అండి. డిఓటి నుంచి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ విదేశ సంచార నిఘానికి వెళ్ళినప్పుడు నో రా ఆంధ్రప్రదేశ్కి రా, నువ్వు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండవు అని చెప్పారు అనమాట. నాకు రింగ్ చేసి చెప్పారనమాట అండి. సంజీవ్ రెడ్డి అని ఆయనకి సెక్రటరీ ఉండేవాడు. నేనేమన్నానంటే మీరు చెప్పింది తప్పకుండా నేను మంచి మంచి విషయమే, కానీ మీ యొక్క రైవల్ ఎవరు? రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ కనుసన్నల్లో ఉన్నటువంటి విదేశ సంచార నిఘానికి మీ యొక్క చెలికాడు అనుకో, మీరంటే గౌరవం ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఆయన నన్ను చైర్మన్ చేశారంటే ఆ గౌరవం మీకు కానీ నాకు కాదండి అంటాను. మీరిద్దరు బద్ధశత్రువు, రాజీవ్ గాంధీ మీరు రాజకీయంగా.
రాజకీయంగా.
అటువంటి రాజకీయంగా బద్ధశత్రువు అయినటువంటి రాజీవ్ గాంధీ నన్ను సెలెక్ట్ చేశాడు చైర్మన్ గారు. మీరు నన్ను అది వదిలిపెట్టేసేసి రమ్మంటున్నారు, తప్పకుండా వస్తా, మీరు యొక్క మన ఆంధ్రప్రదేశ్ యొక్క మంచిని కోరి మేము ఉన్న గౌరవంలో వస్తాను. కానీ ఈ మాట నేను అనేసరికి ఆయన ఏమన్నాడు, సరే ఏ సంజీవ్ రెడ్డి ఆయన పర్సనల్ సెక్రటరీ ఉన్నారు, రా, ఈయన ఎప్పుడు రిటైర్ అవుతారు, నెక్స్ట్ డే ఆర్డర్ ఇవ్వాలి, వన్ డే బిఫోర్ ఆయనకి ఆర్డర్ ఇవ్వండి, chairman Andhra Pradesh electronic development corporation అండి. సరే అది సంభాషణ అనమాట అండి, అది వదిలిపెట్టండి, కడ విషయాల గురించి మాట్లాడదాం అనమాట అండి. సో ఎన్టీ రామారావు గారి యొక్క గొప్ప ఘనత ఏంటంటే చెప్పాను కదండి, అది centenary occasion of the Indian cinema, India wide poll has said that he is the greatest actor of all time for all over India అని చెప్పారు. దాంతో అది ఎంత ఘనత, ఎంత మర్యాద, ఎంత గౌరవం భారత ప్రభుత్వం మొత్తం కేవలం పద్మశ్రీ మాత్రమే ఇచ్చారు నాకు అనమాట అండి. వేరే ఎంజి రామచంద్రన్కి ఏంటి భారతరత్న, ఎంజి రామచంద్రన్కి ఎన్టీ రామారావు గారికి ఏమన్నా పోలిక ఉన్నదా? సరే అవి వేరే విషయాలు వదిలిపెట్టేసేద్దాం అనమాట అండి. ఇప్పటికైనా సరే ఎంతోమందికి చచ్చిపోయిన తర్వాత భారతరత్నాలు ఇస్తున్నారు. మరి ఎన్టీ రామారావు గారు ఎందుకు ఇవ్వటం లేదు? దాని పెద్ద ఏదో ఒక్కొక్క కొన్ని శక్తులు, సన్నిహితులైనటువంటి శక్తుల్లో అడ్డుకుంటున్నారేమో అని నా అనుమానం. సరే, అది వదిలిపెట్టేసేద్దాం అనమాట. సో రామారావు గారు చెప్పారు, మొట్టమొదటి అవినీతికి వ్యతిరేకంగా ఆ రోజుల్లో చాలా కష్టంగా ఉన్నటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టి, వచ్చే ఉద్యోగాన్ని వదిలిపెట్టేసేసి సినిమా రంగంలోకి వెళ్ళారనమాట. That's a great sacrifice. మరి అందరూ కూడా పాపులారిటీని ఎలా సంపాదించేవారు? జనాకర్షక ప్రోగ్రాంని పెట్టి చెప్పేవారు. కానీ ఎన్టీ రామారావు గారు అటువంటి ఆయన కాదు. ఆయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత భారతీయ మన ఆంధ్రప్రదేశంలో కంబైన్ స్టేట్లో ఆయన చేసినట్టు గొప్ప కార్యాలు ఏమిటండి? ఆయన ఒక్కటే ఒక్కటే పేదల యొక్క కష్టాలను తీర్చడానికి టూ రూపీస్ కేజీ బియ్యం పెట్టి ప్రవేశం పెట్టారనమాట. అంతకుముందు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశంలో అగ్ర కులాల వారు మాత్రమే ముఖ్యమంత్రులుగా కానీ, మంత్రులుగా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఎంపీలు కానీ ఉండేవారు. ఎన్టీ రామారావు గారు టీడీపీని పెట్టిన తర్వాత మనం ఎవరినైతే బీసీలు అంటామో వారందరికీ అత్యంతమైనటువంటి ప్రాముఖ్యతను ఇచ్చి ఎంతోమందిని ఎమ్మెల్యేలుగా చేసి, ఎంపీలుగా చేసి, మంత్రులుగా చేసినటువంటి ఘనత భారతదేశంలో ఏ ఒక్క పాలిటీషియన్ ఉన్నాడని చెప్పడానికి వీల్లేదు. ఒక్క ఎన్టీ రామారావు గారే. బీసీలకి ప్రాముఖ్యతనిచ్చి వారి జనసంఖ్యని బట్టి కాకుండా వారు హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుతున్నారో కూడా రామారావు గారికి తెలుసు ఆయనకి. ఎందుకంటే ఆ హిందూ ధర్మం మీద మహాభారతంలోనూ రామాయణంలోనూ ఇటువంటి సాహిత్యంలో ఎంతో ప్రావీణ్యం ఉండటం వలన ఆయనకి ధర్మం అంటే, నీతి నియమాలంటే చాలా శ్రద్ధగా అనుసరించాల్సినటువంటి ఒక ప్రైవేట్ లైఫ్లోనే కాదు పబ్లిక్ లైఫ్లో కూడా ఉండాలని. సో ఆయన చేసిన గొప్ప పనుల్లో టూ రూపీస్ కేజీ బీదవాళ్ళ కోసం చెప్పి, తర్వాత బీసీలకి చాలా ప్రాముఖ్యతనిచ్చి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అన్నీ చేయొచ్చు. ఎవరు చేయలేదు అంతకుముందు, ఎవరు చేయలేదు. దాని తర్వాత ముప్పై సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇందిరాగాంధీ అటువంటి వారిని వాళ్ళ పార్టీని ఓడించి, దాని తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ లీడర్స్ అందరినీ కూడా పిలిచి విజయవాడలో ఒక కాన్ఫరెన్స్ పెట్టి యునైటెడ్ ఫ్రంట్ పెట్టి, ఇక్కడే కాదు, ఒక తెలుగుదేశంలోనే కాదు, ఆంధ్రదేశంలోనే కాదు, అన్ని చోట్ల కూడా ఈ భ్రష్టాచారంతో కూడుకున్నటువంటి ప్రభుత్వం, ఈ ఆనువంశిక పరిపాలన పోవాలి అని పిలుపునిచ్చి యునైటెడ్ ఫ్రంట్ పెట్టారనమాట అండి. These are some of the great things అనమాట అండి.